జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగము 227. దృతరాష్ట్రుడు ధర్మరాజును పిలిచి రాజ్య పరిపాలన గురించి విచారణ చేయుట. వైశంపాయన మహాశయ, మరి పాండవులు పెదనాన్న పెద్దమ్మ తల్లి చూడడానికి వనములకు పోయారు కదా, అక్కడ పాండవులతో ధృతరాష్ట్రుడు ఏమని విచారణ చేశాడా, ఎలా మాట్లాడాడు, ఆ విషయాలు ఏమైనా ఉంటే నాకు చెప్పండి అని అడిగాడు రాజు. రాజన్, ధృతరాష్ట్రుల వారు ధర్మరాజును దగ్గరకు పిలిచి ఏకాంతంగా కూర్చొని రాజ్య పరిపాలన గురించి, రాజ్యము ఎలాగున్నది అనే విషయాలన్నీ ముచ్చటించాడు. మహారాజా ధర్మరాజా, నీవు రాజ్య పరిపాలన ధర్మబద్ధంగా చేస్తున్నావని నేను భావిస్తాను. అందరూ క్షేమమే కదా? రాజా, నీ ధర్మము ధర్మపాలన నాకు తెలుసు, అయినను అడుగుతున్నాను. నీవు రాజ్య పరిపాలన చేయునప్పుడు నీ పూర్వీకులు పాటించిన ధర్మ నియమాలను పాటిస్తున్నావా? ధర్మశాస్త్రాన్ని బాగా పఠించితివా? నీ కోశాగారాన్ని నింపుట కొరకు కొత్తగా పన్నులు ఏమీ ప్రజలపైన వేయట్లేదు కదా? ఉత్తమ బ్రాహ్మణులు వారు మనకు చేసిన సేవలకు బదులుగా వారికి కొన్ని అగ్రహారాలు ఇచ్చితిమి, వాటిని రద్దు చేయట్లేదు కదా? అలా వారి అగ్రహారాలను ఎవరైనా దుర్మార్గులు ఆక్రమిస్తే వారిని కఠినంగా శిక్షిస్తున్నావు కదా? ధర్మశాస్త్రము నీతిశాస్త్రం ప్రకారము మిత్రులను శత్రువులను సరైన పద్ధతిలో చూస్తున్నావు కదా? మిత్రధర్మము శత్రుధర్మము పాటించాలి. అలాగే పితృదేవతల కర్మలు కూడా సరిగ్గా చేస్తున్నావు కదా? నాలుగు వర్ణముల వారు రాజు మాట ప్రకారము వారి వారి కులవృత్తులు సక్రమంగా చేసుకుంటున్నారు కదా? అందరికీ ధర్మము న్యాయము సరిగ్గా అందుతున్నదా? అందరూ స్వేచ్ఛగా ఉన్నారా నీ రాజ్యములో? పిల్లలు, వృద్ధులు, స్త్రీలు వారి వారి హక్కులను స్వేచ్ఛగా అనుభవిస్తూ నీ రాజ్యములో స్వేచ్ఛగా ఉన్నారా? దోషులను నింద ఆరోపణ వచ్చిన వెంటనే వారిని, అలాగనే ఆరోపణలు చేసిన వారిని ఇద్దరినీ విచారణ చేస్తున్నావా? సాక్షులను విచారణ చేస్తున్నావా? ఆధారాలను కూడా విచారణ చేస్తున్నావా? ఎటువంటి తప్పుడు నిర్ణయము లేకుండా, ఏ నిరపరాధికి శిక్ష పడకుండా తగు జాగ్రత్త తీసుకుంటున్నావా? నేరము చేసిన వాడు నేరము చేశాడని నిరూపణ ఎటువంటి అనుమానం లేకుండా నిరూపణ అయిన తర్వాతనే శిక్ష వేస్తున్నావు కదా? తదుపరి భర్తలను ఎదిరించే భార్యలు నీ రాజ్యంలో లేరు కదా, అలా ఉంటే వారిని శిక్షిస్తున్నావు కదా. తల్లిదండ్రులను ఎదిరించే కుమారులు లేరు కదా, అలా ఉంటే వారిని తగు విధంగా శిక్షిస్తున్నావు కదా. భార్యలను హింసించి దూషించి బాధించే భర్తలు లేరు కదా, ఉంటే అట్టి వారిని సరైన రీతిలో శిక్షిస్తున్నావు కదా. గురువులను నిందించేవారు, తల్లిదండ్రులను నిందించే కుమారులు లేరు కదా, అలా ఎక్కడైనా ఉంటే వారిని తగు విధంగా శిక్షిస్తున్నావు కదా. దొంగతనాలు, దోపిడీలు, పరుల ఆస్తిని ఎత్తుకుపోవడాలు, పరస్త్రీని ఎత్తుకుపోవడాలు లాంటి దౌర్జన్యాలు నీ రాజ్యంలో ఉండవని భావిస్తున్నాను. అలా ఎక్కడైనా ఉంటే వారిని కఠినంగా శిక్షిస్తున్నావు కదా. నీ రాజోద్యోగులు, నీ సైనికాధికారులు అందరూ నీకు తగు విధేయులుగా ఉన్నారు కదా. సరియైన గూఢచార వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నావా? ఆ గూఢచారులు నీకు క్రమం తప్పకుండా నివేదికలు సమర్పిస్తున్నారా? శత్రురాజులు కానీ మిత్రరాజులు కానీ ఏమైనా కుతంత్రాలు పన్నుతున్నారేమో తెలుసుకోగలుగుతున్నావు కదా. నీ ధనాగారంలోని సొమ్మును నీ అంతఃపురానికే కాకుండా ప్రజల సంక్షేమానికి ఖర్చు చేస్తున్నావా? రాజమార్గములు, బాటలు, తాగునీరు, సాగునీరు, ప్రజలకు వైద్యము, విద్య అన్నీ ఉచితంగా ఏర్పాటు చేస్తున్నావా లేదా? ఉత్తమ బ్రాహ్మణులకు, పేదలకు అన్నదానము ఇంతకుముందు నిర్వహించేవాడివి, ఇప్పుడు కూడా అన్నదానం నిర్వహిస్తున్నావు కదా. అన్నదానం అనేది చాలా ఉత్తమ దానం, దానిని విడువకు. ఇలా ధృతరాష్ట్ర మహారాజు రాజు నిర్వహించవలసిన విధులు అన్నీ కూడా ధర్మరాజు సక్రమంగా నిర్వహిస్తున్నాడా లేదా అనేది విచారణ చేస్తూ నిర్వహించు, సక్రమంగా రాజ్యపాలన చేయి అని చెబుతున్నాడు ధృతరాష్ట్రుడు ధర్మరాజుకు. ధర్మరాజు చెప్తున్నాడు, పెదతండ్రి, మీరు చెప్పినవన్నీ కూడా ధర్మము తప్పక నేను నిర్వహిస్తూ ఉన్నాను. మన వంశీయులు, పూర్వీకులు ఏ విధంగా ధర్మాన్ని సుస్థిరం చేశారో ఆ విధంగానే నేను కూడా ధర్మాన్ని సుస్థిరం చేస్తున్నాను. ఎవరిని కూడా నేను సరైన విచారణ లేక నేరం పూర్తిగా రూఢి కాకుండా శిక్ష వేయటం లేదు. నేను వచ్చిన పన్నులు సక్రమంగా ఉపయోగిస్తున్నాను. అంతఃపురానికి తక్కువగా ఖర్చు చేసి మిగతా ఉన్నటువంటి పన్నుల ధనాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా రహదారులు, తోవలో దారుల్లో చెట్లు నాటించుట, బావులు తవ్వించుట, చెరువులు తవ్వించుట, తాగునీరు, సాగునీరు, అలాగే వైద్యము అందరికీ అందే విధంగా, విద్య అందరికీ అందే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాను. ఉత్తమ బ్రాహ్మణులను గౌరవిస్తున్నాను. రాజ్యపాలనలో ఎమరపాటు లేకుండా సరైన క్రమంగా మంత్రివర్గము, రాజోద్యోగులు, సైనికాధికారులను ప్రతిదినము నేను విచారణ చేస్తూనే ఉంటాను. అన్నదానం ప్రతిరోజు ఏర్పాటు చేస్తూనే ఉన్నాను. శత్రురాజుల పట్ల, మిత్రరాజుల పట్ల ధర్మం ప్రకారం ప్రవర్తిస్తున్నాను. మంచి గూఢచార వ్యవస్థను నేను ఏర్పాటు చేసుకుని ఉన్నాను. యజ్ఞయాగములు, పితృకర్మలు అన్నీ సక్రమంగా నిర్వహిస్తూ ఉన్నాను అంటూ చెప్తూ, తండ్రి, మరి మీకు ప్రతిదినము తపస్సు సక్రమంగా జరుగుతున్నదా? పేదతల్లికి మీకు ఇతర చిన్ననాన్నకు సంజయునికి కూడా సక్రమంగా తపస్సు ప్రతిదినము సాగుతున్నదా? నీకు ఆహారము సరిగా అందుతున్నదా? మీకు ఇక్కడ సరైన ఆహారం దొరకదు. ఇక్కడ క్లేశములు, కీటకములు మీకు బాధిస్తున్నాయా? ఎలా ఉన్నది మీకు? చలికి ఎండకి తట్టుకునే శరీరం మీది కాదు, మీరు సుకుమారులు, మరి ఎలా ఉన్నారు చెప్పండి అనగా ధృతరాష్ట్రుడు, నాయన ధర్మరాజ, నీ వంటి ధర్మమూర్తిని కన్నా నా మరదలు కుంతీదేవి పరమ పవిత్రురాలు కదా. ఆమె పరమ ధార్మికురాలు, సేవాపరాయణురాలు. ఆమె నాకు మీ పెద్దమ్మకు సకల సేవలు చేస్తుంది. అందువల్ల మేము ఎట్టి క్లేశములు లేకుండా ఉన్నాం. కానీ నాయన, అటు చూడు, నా తమ్ముడు విదురుడు జడలు పట్టి దుమ్ము పట్టి వికారంగా తయారై విరాగి వలె ఉన్నాడు. అతడు విరాగి అయిపోయినాడు. అతడు దిగంబరుడై ఏమి చేస్తున్నాడో తెలియక ఈ లోకంలో అతను ఉండడు, ఎక్కడో ఉంటాడు అని తమ్ముడి గురించి చెప్తున్నాడు ధృతరాష్ట్రుడు. ఈలోగా ధర్మరాజాదులను చూశాడు విదురుడు. వీరిని చూసి దిగంబరుడుగా ఉన్న అతడు గబాలున పరిగెత్తి ముందుకు పారిపోయాడు. అలా తన చిన్నాన్న పరిగెత్తి వెళ్ళిపోతుంటే అతడిని వెంబడించి వెళ్ళాడు ధర్మరాజు. జై శ్రీమన్నారాయణ.